అందరికీ నమస్తే, welcome to navodhayam news. తిరుపతిలో తమిళ్ ఉండాలి, కానీ తిరువన్నామలైలో మాత్రం తెలుగు అన్నది కనిపించకూడదు. ఒక వితండవాదాన్ని అయితే చేస్తూ ఉంటారు మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు. సో మొత్తానికైతే ఇంకా తిరువన్నామలైలో హిస్టరీ మనం చూసుకున్నట్లయితే వారికి తెలుసు, మరి దాన్ని ఎందుకు వాళ్ళు కప్పిపుచ్చుతున్నారనేది అర్థం కావట్లేదు. కానీ తిరువన్నామలై చరిత్ర హిస్టరీ మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా తిరువన్నామలైలో వచ్చేసేసి తెలుగువారిదే ఎక్కువ ప్రాబల్యం ఉన్నదని మనకు తెలుస్తుంది. అది వాళ్ళకు కూడా తెలుసు. అయితే వాళ్ళు ఎందుకు దాన్ని అందుకు కాలానుగుణంగా మారుస్తూ వస్తున్నారు. అసలు తిరువన్నామలై దేవాలయాన్ని కట్టించింది ఎవరు? మన హొయసరాజులు, అలాగే విజయనగర సామ్రాజ్యాధ్యక్షులు. కంప్లీట్గా మనం చరిత్ర చూసుకున్నట్లయితే తిరువన్నామలై ఒక తెలుగు నగరం, తమిళనాడుకైతే వెళ్ళిపోయేసింది అది. అక్కడ మాత్రం తెలుగు భాషను ఇప్పటికి కూడా ఆరాధించే వాళ్ళు ఉన్నారు, తెలుగు ప్రజలు ఉన్నారు. మీకు ఒక విషయం తెలుసో తెలియదు, మరి చాలామందికి తెలియదు అనుకుంటాను. తిరువన్నామలై ఎమ్మెల్యే ఏవి వేలు గారు, అదే తమిళనాడు రాష్ట్ర మంత్రి కూడా ఆయన ప్రస్తుతం. ఆయన మాతృభాష కూడా తెలుగే, ఆయన తెలుగువారే. ఈ విషయం అందరికీ కూడా తెలుసు. అలాగే అక్కడ ఉన్నటువంటి ఏడిఎంకే, డిఎంకే నేతలతో పాటు చాలామంది రాజకీయ నేతలు కూడా మన తెలుగు వాళ్ళే. కర్మ ఏంటంటే వాళ్ళు తెలుగు వాళ్ళని వాళ్ళు చెప్పుకోలేరు, మరి ఎందుకో మరి తెలియదు, భయమో లేకోకుంటే వారికి మరి ఎందుకో తెలియదు. కాకపోతే వాళ్ళు ఇంట్లో మాట్లాడుకునే తెలుగే, వారు వివాహాలు చేసుకునే తెలుగు వారిని, వారు ఆచరించేది తెలుగు సంస్కృతి సంప్రదాయాల్ని. అలాగే తిరువన్నామలై వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే తెలుగు భాష చాలా ఉందని చెప్పచ్చు. బ్రిటిషుల కాలం నుంచి కూడా అక్కడ తెలుగు భాష తన వైభవాన్ని చాటుతూ ఉంది. సో ప్రస్తుతం అయితే ఈ మధ్య తిరువన్నామలైకి తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ భక్తులు రావడం, అరుణాచలేశ్వరుని దర్శించుకోవడం అన్నది జరుగుతుంది. సో దీనిపైన కొన్ని తమిళ మీడియాలు, అందరూ అనేట్లేదు, కొన్ని పనిగట్టుకుని మరీ విషప్రచారం చేస్తూ ఉన్నాయి. అక్కడ తెలుగు భాషలో బోర్డులు పెట్టకూడదు, తెలుగులో మాట్లాడకూడదు అనే విధంగా వారు హుంకుం జారీ చేస్తున్నారు. ఎందుకు వాళ్ళు అట్లా భయపడుతున్నారు తిరువన్నామలైలో తెలుగు భాష వస్తే అంటే, అక్కడ స్థానికంగా ఉన్నదే తెలుగువారు చాలామంది ఎక్కువగా ఉన్నారు. సో ఇప్పుడు ఇంకా ఇక్కడ నుంచి వచ్చి తెలుగు మొత్తం వ్యాపించిపోతుందేమో, తమిళం మాయమవుతుందేమో అనే భయంలో వాళ్ళు ఉండొచ్చు ఒకటి. మరొకటి ఏంటంటే అక్కడికి తెలుగువారు ఎక్కువగా రావటం వల్ల అక్కడ వ్యాపారాలు కూడా బాగా జరుగుతాయి. సో వాళ్ళందరూ కూడా తెలుగు భాషకు అంటే అక్కడ ఉన్నటువంటి వారు చాలా తెలుగు మాట్లాడతారు చాలామంది కూడా. నేను కూడా ఆ ఏరియాలో వెళ్ళాను, అక్కడ చూశాను కాబట్టి. సో వీరికి ఒక భయం అన్నది పట్టుకుంది. పూర్వం ఉన్నది ఇది ఆంధ్రప్రదేశ్లోనే కదా. బ్రిటిష్ వారి గవర్నమెంట్ చూసుకున్నట్లయితే తిరువణ్ణామలై వచ్చేసి మన తెలుగు ప్రాంతమే. సో ఇంకొకటి ఏంటంటే హిస్టరీ పరంగా చూసుకున్నామంటే తిరువణ్ణామలై కూడా చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ఆలయం, అందరికీ తెలిసినటువంటి అంశమే. సో ఇప్పుడు టాపిక్ ఏంటంటే తిరువణ్ణామలైలో తెలుగు ఉండకూడదు, తెలుగు బోర్డు ఉండకూడదు, తెలుగులో మాట్లాడకూడదు అంటున్నారు. మరి తిరుపతిలో ఎందుకు మనం తెలుగులో మాట్లాడాలి? సారీ, తమిళ్లో ఎందుకు మాట్లాడాలి? తమిళ్లో బోర్డులు ఎందుకు పెట్టాలి? ఇట్లా వారు కూడా ఆలోచించుకోవచ్చు కదా. సో వారందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి వీడియోస్ తీస్తాను. ఇంక ఇకపైన ఊరుకునేది లేదు, ప్రతి ఒక్కటి కూడా మీ ముందుకు తీసుకొని వస్తాను.